తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. 3 దశలలో రుణమాఫీ చేసేందుకు సిద్ధపడ్డారు. 3 దఫాలుగా రుణమాఫీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించుకున్నారు. రేపు లక్షలోపు, నెలాఖరులోగా 1.5 లక్షల వరకు, ఆగస్టులో 2 లక్షల వరకు రుణాలను మాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశారు సీఎంఓ సభ్యులు. ఈరోజు జరిగిన టీపీసీసీ సమావేశంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రేపు సాయంత్రం 4 గంటల వరకు లక్షలోపు రుణాలు తీసుకున్న రైతులకు మాఫీ జరుగుతుందన్నారు. రూ. 7,000 కోట్లను నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు చెప్పారు. అయితే గతంలో బ్యాంక్ అకౌంట్లలో బ్యాంక్ యాజమాన్యంతో మాట్లాడి బ్యాంక్ అకౌంట్స్కి గవర్నమెంట్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యేది. కానీ రేవంత్ రెడ్డి మాత్రం డైరెక్ట్ రైతు ఖాతాల్లోనే జమ చేస్తాము అన్నట్లుగా చెప్పుకొచ్చారు. నెలాఖరులోగా 1.5 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. ఆగస్టులో 2 లక్షల వరకు రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామని ప్రకటించారు. గాంధీ కుటుంబం మాట ఇస్తే అది శిలాశాసనమన్నారు రేవంత్ రెడ్డి. రైతు రుణమాఫీ హామీ రాహుల్ గాంధీ ఇచ్చారని గుర్తు చేశారు. రాహుల్ మాట ఇస్తే అమలు చేసి తీరతారన్న నమ్మకం కలిగించడం మన బాధ్యత అని నాయకులకు సూచించారు. వ్యవసాయ విధానంలో తెలంగాణను దేశం అనుసరించేలా చేస్తామన్నారు. విప్లవాత్మకమైన మార్పులు కాంగ్రెస్ పరిపాలనలో వ్యవసాయంలో తీసుకొస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రుణమాఫీ పేరుతో కేసీఆర్లా రైతులను మభ్యపెట్టడం లేదన్నారు. మనం చేస్తున్న ఈ మంచి పనిని ప్రజలకు వివరించాలని నేతలకు రేవంత్ రెడ్డి సూచించారు. రుణమాఫీపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలన్నారు. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో 31,000 కోట్లతో రుణమాఫీ చేయలేదన్నారు. అయితే గతంలో 2014లో తెలుగుదేశం ప్రభుత్వం 24,000 కోట్ల రుణమాఫీ చేసింది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా అంతకు మించి రుణమాఫీ చేయలేదన్నారు. ఒకే విడతలో 31,000 కోట్ల రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం మనదిగా చెప్పుకొచ్చారు. పార్లమెంట్లోనూ రుణమాఫీపై ఎంపీలు ప్రస్తావించాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం సైతం రైతులకు సాయం అందించాలని, చేయూతనివ్వాలని రేవంత్ రెడ్డి ఎంపీలకు సూచించారు.